కనక ఆభరణైర్యుతాం దాస్యామి విష్ణవే తుభ్యం విష్ణులోకం జిగీష్య. మా అల్లుడు, మన అమ్మాయి ఎలాగైతే మనకు లక్ష్మీదేవో అల్లుడు విష్ణుమూర్తట. అందుకని చెప్పి మా కన్యను బంగారం పెట్టి మీకు దానం చేస్తున్నాం, విష్ణులోకానికి తీసుకెళ్ళవయ్యా స్వామి అని చెప్పడం. కనీసం అంటే అందరినీ బంగారాలు మొత్తం కేజీలు కేజీలు అమ్మాయికి పెట్టిమండం లేదు. అవకాశం ఉంటే మీకు తోచిన బంగారం అమ్మాయికి పెడతారు, అవకాశం లేకపోతే కనీసం ముక్కు పుడకంత బంగారమైనా అమ్మాయి ఒంటి మీద పెట్టే కన్యాదానం చెయ్యాలి తప్ప మామూలుగా బంగారం లేకుండా అమ్మాయిని కన్యాదానం చేయకూడదు. అలాగే అంటే ఈ కన్యాదానం గురించి ఇంకో శ్లోకం కూడా ఉంది. స్టార్టింగ్లో చెప్పాం, సాలగ్రామ సహిరణ్య ఉదక కన్యామహాదానం కరిష్యే. అంటే కన్యాదానం చేసేటప్పుడు సాలగ్రామదానం చేయాలి. అలాగే సహిరణ్య, హిరణ్యం అంటే డబ్బులండి, సహిరణ్య, ఉదక అంటే నీరు. సాలగ్రామ దానం చేస్తూ ధనాన్ని కూడా ఇస్తూ చెయ్యాలి. అంటే డబ్బులు ఇస్తే డౌరీ అనొచ్చు, మనం డిమాండ్ చేస్తే డౌరీ వరకట్నం. అలా కాకుండా మనకి తోచింది మనం ఇచ్చినట్టయితే అది కన్యాదానం చేసినప్పుడు ఇచ్చే ధనం. అది రూపాయి అయినా పర్వాలేదు, కోట్లైనా పర్వాలేదు, మీకు తోచింది మీరు ఎంతో కొంత ధనాన్ని పెట్టే కన్యాదానం చేయాలి తప్ప మామూలుగా ఏమీ డబ్బులు ఇవ్వకుండా కన్యాదానం చేయకూడదు. అలాగే ఎంతో కొంత బంగారాన్ని పెట్టి కన్యాదానం చేయాలి తప్ప బంగారం లేకుండా కన్యాదానం చేయకూడదు. రేపు పొద్దున్న ఎప్పుడైనా మీ ఇళ్లలో వివాహం జరిగేటప్పుడు ఈ రెండు విషయాలు గుర్తుంచుకోండి. ఎంతో కొంత బంగారము అలాగే ఎంతో కొంత ధనాన్ని ఇచ్చి కన్యాదానం చేయాలి. కన్యాదానం అయిపోయిందండి. నెక్స్ట్ ఏంటి? ఇళ్లలో ప్రాసెస్లు తెలుస్తాయి కదా. సుముహూర్తం. సుముహూర్తానికి ముందు మంగళ అష్టకములు. ఆ మంగళాష్టకాన్ని పఠిత్వా తర్వాత స్వామివారికి సుముహూర్తం, జీలకర్ర బెల్లం సుముహూర్తానికి చేయడం జరుగుతుంది. మనం కార్యక్రమం స్టార్ట్ చేసి సుమారుగా దగ్గర దగ్గర 2 గంటలు అవుతుంది. ఇప్పటి వరకు సుముహూర్తం అవుతుందా?
సావధాన
సుముహూర్తే సావధాన శుభలగ్నే సావధాన శ్రీలక్ష్మీనారాయణ
ధ్యాన సావధాన. శ్రీ బ్రహ్మే సపురంధరానలయమాక్రవ్యాదయాధోదిప వాయుర్గుహ్యకరాజసూకరముఖ దేవాస్య దిక్పాలక యక్షా కిన్నెర సిద్ధచారణగణ గంధర్వ విద్యాధర మంగా వెంకటనాయకో శుభదినే కుర్యాः సదా మంగళం.
సావధాన సుముహూర్తే సావధాన శుభలగ్నే సావధాన శ్రీలక్ష్మీనారాయణ ధ్యాన సావధాన.
గోగోవత్సతదీయ పాల నివహాకారం భజిత్వేక్షణ దేకాబ్దం రుజరం సరోరుహభవ సంస్తూయమాన ప్రభు హస్తాభ్యేదయోజితార్నగబల గోపాల బాలో హరి మంగా వెంకటనాథయో సుమదినే కుర్యాత్సదా మంగళం.
సావధాన సుముహూర్తే సావధాన శుభలగ్నే సావధాన శ్రీలక్ష్మీనారాయణ ధ్యాన సావధాన.
జానక్యాః కమలామలాంజలిపుటే యాః పద్మరాగాయితాః న్యస్తా రాఘవమస్తకే చ విలసత్కుంద ప్రసూనాయితాః స్రస్తాస్యామలకాయకాంతకలితా యా ఇంద్రనీలాయితా ముక్తాస్తా సుమదా భవంతు భవతాం శ్రీరామ వైవాహికా.
సావధాన సుముహూర్తే సావధాన శుభలగ్నే సావధాన శ్రీలక్ష్మీనారాయణ ధ్యాన సావధాన.
కళ్యాణం కమనీయ కోమలకరే రాష్ట్రాక్షదారోపణం కన్యాదాన పురస్సరం సురగురం విప్రాశుషానుగ్రహం బాహూత్కంకణబంధనం దశగుణం మాంగళ్యసూత్రాన్వితం మంగా వెంకటనాయకో శుభదినే కుర్యా పాణిగ్రహే మంగళం.
సావధాన సావధాన శుభలగ్నే సావధాన శ్రీలక్ష్మీనారాయణ ధ్యాన
సుముహూర్తే సావధాన.